Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు మా యానివర్సరీ అండి. దానికోసమని కొద్దిగా షాపింగ్, ఇంకా ఫొటోస్ అండ్ ఆ రోజు స్పెషల్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. మార్నింగ్ మార్నింగ్ కొబ్బరి నీళ్ళు తాగడానికి వెళ్ళామండి, కొబ్బరి బొండాలు తాగడానికి. మామూలుగా అత్తయ్య ఉంటే ఏంటంటే ఇంటికే తీసుకొచ్చేవాళ్ళు కొబ్బరి నీళ్ళు, కొబ్బరి అన్నీ ఇంటికి తీసుకొస్తే ఇంటి దగ్గర అందరం తాగేసి కొబ్బరి తినేవాళ్ళం. కానీ ఇప్పుడు అత్తయ్య ఊర్లో ఉంటున్నారు కాబట్టి మేము మాత్రం వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి కొబ్బరి నీళ్ళు తాగేసి ఇంకా కొబ్బరి తీసుకొని వచ్చాము. మామూలుగా అయితే రోజు జ్యూస్ తాగుతాము, ఇంకా వారంలో ఒక్కరోజు సాటర్డే కానీ సండే రోజు కానీ కొబ్బరి నీళ్ళు తాగుతాము అందరం ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి 2 వీక్స్ నుంచి అక్కడికి వెళ్ళి తాగుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ ఆల్రెడీ ఇంతకుముందు మేము ఆడవాళ్ళమంతా పొంగల్ అప్పుడే షాపింగ్ చేసాము. ఎక్కడికి వెళ్ళామంటే చెన్నైలోనే చాలా ఫేమస్ అండి టీ నగర్ వెళ్ళాము. చెన్నైలో టీ నగర్ అంటే తెలియని వాళ్ళు లేరు. చెన్నైలో ఉన్నవాళ్ళు టీ నగర్ తప్పకుండా షాపింగ్కి వెళ్తారు. ఎందుకంటే షాపింగ్ మాల్లో షాపింగ్ కంటే అవుట్డోర్ షాపింగ్, బయట మన హైదరాబాద్లో చార్మినార్ షాపింగ్ ఎట్లాగో అట్లా చెన్నైలో టీ నగర్ షాపింగ్. ఇంతకు ముందంతా మేము కోడంబాకంలో ఉండేవాళ్ళం. అయితే టీ నగర్కి అది దగ్గరే, 2, 3, 4 కిలోమీటర్లకి దూరంలో ఉండేది. అందుకోసమని మేము అక్కడికి రెగ్యులర్గా ఎప్పుడు షాపింగ్ అయినా టీ నగర్ వెళ్ళేవాళ్ళం. కానీ అప్పుడు తెలియలే దాని వాల్యూ. ఇప్పుడు కొంచెం దూరం వచ్చేసాం, అంటే ఒక 30-40 కిలోమీటర్స్ దాని డిస్టెన్స్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఇది సెకండ్ థర్డ్ టైం వెళ్తున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత. అందుకని ఇంకా కొద్దిగా ప్లాన్ చేసుకొని అలా వెళ్ళాము, అంత దూరం వెళ్తున్నాం కాబట్టి. పొంగల్ అప్పుడు మేమంతా శారీస్, మా ఆడపడుచు వాళ్ళకి అంతా శారీస్ తీసుకున్నాము. మా ఆయన అప్పుడు ఏం షాపింగ్ చేయలేదు. ఇంకా ఇప్పుడు తన కోసమని షాపింగ్కి వెళ్ళామండి. ఓన్లీ ఆయనే తీసుకున్నారు. ఇంకా మనం వెళ్ళేది అది షాపింగ్ మాల్ షాపింగ్కైనా అవుట్డోర్ షాపింగ్, ఇండోర్ కంటే మనకి అవుట్డోర్ షాపింగ్ ఇష్టం కాబట్టి అవుట్డోర్ షాపింగ్ కూడా చేసాము. అవుట్డోర్ ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. చాలా బాగుంటుందండి. అక్కడ అన్నీ చాలా తక్కువ రేట్లో ఉంటాయి. A to Z, చిన్నదాని నుంచి పెద్దదాని వరకు అన్నీ దొరుకుతాయి అవుట్డోర్ షాపింగ్లో. ఇంకా ఇండోర్ షాపింగ్లో ఏంటంటే ఈ షాపింగ్ మాల్లో టీ నగర్ షాపింగ్ మాల్ అనేది పోతీస్ షాపింగ్ మాల్లో శారీస్ సూపర్గా ఉంటాయి. ఇంకా నేను మెన్స్ వేర్ ఆయన బట్టలు తీసుకున్నా కానీ నేనేం చూపించట్లేదు ఈ వీడియోలో. ఇది వచ్చేసి అవుట్డోర్ షాపింగ్. అవుట్డోర్ షాపింగ్లో మరి ఇంకా చాలా రేట్ తక్కువ ఉంటాయి. ఇంకా వెరైటీస్ ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లో చాలా కలర్స్, చాలా వెరైటీస్, ఇంకొచ్చేసి different different cloth, cotton and leather ఇలాంటివన్నీ. ఇంకా చెప్పులు కూడా చాలా చీప్ అండ్ బెస్ట్గా వస్తాయి ఇక్కడ. ఇంకా డ్రెస్సులు కానీ, ఇయర్ రింగ్స్ కానీ, గాజులు కానీ, ఇంకా హైదరాబాద్ చార్మినార్ ఎట్లాగో చెన్నైలో టీ నగర్ షాపింగ్ అనేది outdoor shopping full A to Z ప్రతి ఒక్కటి దొరుకుతుంది చాలా తక్కువ రేటుకి, రీజనబుల్ కాస్ట్. ముందు అసలు షాపింగ్ మాల్లో షాపింగ్ కంటే అందరికీ ఈ అవుట్డోర్ షాపింగ్ అనేది చాలా నచ్చుతుంది. చాలాసార్లు చూసాము కానీ ఇంత పర్టికులర్గా ఎప్పుడు వీడియో తీయలేదు. ఈసారి కూడా అంతే. అది సాటర్డే వెళ్ళాము, ఫుల్ అండ్ ఫుల్ రష్ ఉంటుందండి, జనం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ మంది ఉంటారు. ఇసుకేస్తే రాళ్ళు అంటారు కదా, రాళ్ళు అంటారు కదా, ఆ రేంజ్లో జనం ఉంటారు. అయినా కానీ ఇంకా అక్కడక్కడ ఎక్కువ జనం పడకుండా ఇంకా షాపులే పడేలాగా ఆ క్లిప్పింగ్స్ అక్కడక్కడ తీసుకుంటూ వచ్చాము. ఫుల్ అండ్ ఫుల్గా కూడా తీయలేదు, ఒక పక్క ఇది, ఇంకా అటుపక్క ఇంకా షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా మినిమైజ్ చేశారు, అంటే ట్రాఫిక్ ఇలా రూల్స్ కొంచెం మినిమైజ్ చేశారు. అయినా కానీ A to Z ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇంకా ఇంతగానం అదంతా అవుట్డోర్ షాపింగ్ అంతా తిరిగేసి ఇంకేం కొన్నామో చూద్దాం, వచ్చేయండి. ఇంకా ఇదంతా ఇందులో నేనైతే కొద్దిగానే తీసుకున్నాను, ఎందుకంటే ఇది థర్డ్ టైం అంటే రెగ్యులర్గా పొంగల్కి ఇప్పటికి చూడండి 1 మంతే కదా, పొంగల్ అప్పుడు కూడా తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు అప్పుడు కొన్ని తీసుకున్నాను, అప్పుడు ఇంకా ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు అన్నట్టుగా ఇప్పుడు కొన్ని తీసుకున్నాను. చూడండి A to Z bangles కూడా కుప్పలు కుప్పలు పోస్తారండి, కుప్పలు కుప్పలు అన్ని చైన్స్ కానీ ఇంకా ఇయర్ రింగ్స్ కానీ బ్యాండ్స్, తిరిగే ఓపిక తీసుకునే అది సహనం అంటారు కదా, అట్లా ఉండాలి. కానీ ప్రతిదీ దొరుకుతుంది, చాలా తక్కువ రేట్లో ఉంటుంది. ఇది షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఆయన లోపల ఇండోర్ షాపింగ్ తీసుకున్న తర్వాత బయటకు వచ్చినప్పుడు అక్కడ తీసుకున్నారు. అట్లా మెమరబుల్గా ఉంటుంది, ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు అంత దూరం అని. అది తర్వాత ఇంకా అంతగానో అవుట్డోర్ అదంతా తిరిగేసి నేనేం తీసుకున్నానో చూద్దారండి. ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అండి, కాటన్ అనుకుంటా అది మెటీరియల్ వచ్చి కాటను. ఇది చీప్ అండ్ బెస్ట్, 300 రెండు జిప్పులు, చాలా పెద్దగా ట్రావెల్ చేయడానికి వీటికి చాలా బాగుంటుందని తీసుకున్నాను. దానికి ఒకటి చిన్న బ్యాగ్ ఇలా వచ్చేసింది, బాగుంది, చాలా లెంత్గా ఉంది. మనకి వాటర్ బాటిల్స్ కానీ ఇలాంటివి కొంచెం లగేజ్ ఇలా పడుతుంది, బాగుంది మెటీరియల్ అంతా. ఇంకా ఇట్లా ఫోటోలో కంటే బయట చాలా బాగుంది. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 2 బ్యాంగిల్ 100 రూపీస్. బయట మనకి కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది, అక్కడికి ఇక్కడ డిఫరెంట్. ఇది వచ్చేసి పిల్లలకి ఏ బ్యాంగిల్స్ తీసుకున్నా 100 రూపీస్. ఈ సెట్ కూడా 100, ఏదైనా 100, ఏ సెట్ అయినా అక్కడ 100. చెప్పల్స్ కూడా అంతే, 100, 120, 150 అంతే. చాలా మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇంకా పోవాలి, తిరిగే ఓపిక ఉండాలి. మేము ఈసారి పిల్లలతో వెళ్ళాము. పోయినసారి వెళ్ళినప్పుడు అత్తయ్య ఉంది కాబట్టి పిల్లల్ని వదిలేసి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువగా తిరిగాము, షాపింగ్ ఎక్కువ చేసాము. ఈసారి పిల్లలతో వెళ్ళాము, ఆ ట్రాఫిక్లో ఆ జనంలో పిల్లలతో తిరిగేదంతా కష్టమైపోయింది. ఇది ఏది కొన్నా కానీ నేను 2 శారీస్కి మ్యాచింగ్ తీసుకున్నాను బ్యాంగిల్స్, అది కూడా అంతే 100 100. ఏదైనా క్వాలిటీ బాగుంటుంది, బాగుంటాయి, కలర్ఫుల్ అట్లా అంతా. మొత్తం ఇవే 100 100గా అట్లా అది కొన్ని తీసుకున్నాను, హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అంతే. ఓన్లీ వెళ్ళింది మాత్రం మా వారి షాపింగ్కే, కొంచెం నేను అవుట్డోర్ షాపింగ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు మార్నింగే స్టార్ట్ చేశాను కుకింగ్. 11, 12 చేశాను. సండే రోజు, పెళ్లి రోజే చికెన్ తెప్పించాను. ఒక 1.5 కిలో చికెన్ తెప్పించి 1 కిలో చికెన్కి 1 కిలో బియ్యం వేసి Chicken Biryani స్టార్ట్ చేశాను. అంత డీటెయిల్గా ఏమీ క్లిప్పింగ్స్ తీయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ బిర్యానీది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిందే ఉంది. కావాలంటే అక్కడికి వెళ్ళి చూడండి. అదే ప్రాసెస్ సేమ్ ఎప్పుడు చేసిన చికెన్ బిర్యానీ అదే ప్రాసెస్ చేస్తాను. ఫస్ట్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో ఒక 3 అవర్స్ నానబెట్టుకున్నాను చికెన్ని. 3 అవర్స్ తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా జీలకర్ర, గరం మసాలా, జీలకర్ర పొడి, ఇంకా వచ్చేసి బిర్యానీ మసాలా, పెరుగు, ఇలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. చికెన్ కట్ చేసుకునేటప్పుడు కూడా బిర్యానీ పీసెస్ అంటే కూడా కట్ చేసిస్తారు. దాంతోపాటు ఒక కప్పు నుంచి కప్పున్నర వరకు పెరుగు ఎక్కువగా వేస్తే మనకి లోపల గ్రేవీ అనేది నీట్గా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. దానివల్ల గ్రేవీ మనకి కొంచెం ఎక్కువ కావాలంటే పెరుగు ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. అలా వేసుకొని బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని అలా పక్కన పెట్టేసిన తర్వాత రైస్ కుక్ చేసుకోవాలి. రైస్ కూడా ఎలా కుక్ చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ రైస్ని నానబెట్టుకోవాలి. నేను 1 కిలో చికెన్కి 1 కిలో రైస్ తీసుకున్నాను. 1 కిలో చికెన్కి 1 కిలో రైస్ తీసుకొని రైస్ కూడా ఇండియన్ గేట్ తీసుకున్నాను. 1 కిలో రైస్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఫుల్గా మసాలాలు వేసుకొని ఇంకా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడేమి మనం ఆ చికెన్ని అలా మ్యారినేట్ చేసిన చికెన్ ఏమి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు నీళ్ళలో ఒక 3 అవర్స్ నానబెట్టినాం కాబట్టి ఇవన్నీ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇందులోకి మనం ఈ చికెన్ ఉడకడానికి మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం. ఫస్టే ఆనియన్స్ చేసుకోవాలి. ఆనియన్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అదే నూనె వేసుకోవాలి. మీకు ఎంత కావాలి, 3 టేబుల్ స్పూన్ల 4, నేను ఆ గంట చూస్తారు కదా ఇందాక గుంట గరిట, దాంతో నేను 4-5 గంటలు వేసానండి. ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి అప్పుడే. తర్వాత రైస్కి కూడా అంతే, కేజీ అంటే ఒక 4-5 లీటర్లు నీళ్లు పోసుకొని అందులో షాజీరా వేసి, షాజీరా అండ్ ఉప్పు కూడా కొంచెం సముద్రపు నీళ్ళలాగా ఉప్పు వేసుకొని బాగా నీళ్లు మరిగిన తర్వాత రైస్ వేసుకొని, రైస్ కూడా 60% ఉన్నప్పుడు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత మనం అలానే ఇలా వేస్తూ ఉంటుంటేనే రైస్ 70%, 80%, 90, 100, 90% వరకు ఉడికేలాగా చూసుకోవాలి. ఎందుకంటే 70% ఉడికిందని మనకి ఎలా తెలుస్తుందంటే ఒక రైస్ గింజను పట్టుకుంటే అది కొంచెం సాగుతూ ఉంటుంది, హాఫ్ కట్టు కాకుండా కొంచెం సాగుతుంది. ఆ స్టేజ్లో తీసి మనం చికెన్ మీద వేసుకోవాలి. అలాగే నేను మొత్తం ఒకసారి రైస్ వేసుకొని దాంట్లో పుదీనా కొత్తిమీర అండ్ బ్రౌన్ ఆనియన్ వేసుకున్నాను. అలా ఒక 3 టైమ్స్ లేయర్గా దమ్ చేస్తాం కాబట్టి మనం 3. తర్వాత లాస్ట్కి ఒక చిన్న గ్లాసు ఒక 100 to 200 ml water వేసుకోవాలి. ఆ 100 to 200 ml water సపరేట్గా వేసేది ఎందుకు, లాస్ట్ రైస్లో వాటర్నే నేను అలా పోసాను. కరెక్ట్గా ఉడికిందండి, కరెక్ట్గా ఉడికింది. అసలు ఎక్కడ ఏ డిఫరెంట్ ఏది లేదు. చికెన్ ఉడికింది, చికెన్కి మసాలా బాగా పట్టింది, రైస్ బాగా కుక్ అయింది. మన పొడి పొడిగా సేమ్ హైదరాబాద్ దమ్ బిర్యానీ ఎలా ఉందో అలానే ఉంది. అలానే పైన కొద్దిగా పుదీనా కొత్తిమీర బ్రౌన్ ఆనియన్ లాస్ట్కి వేసుకొని కొద్దిగా నెయ్యి. ఇంకా ఫుడ్ కలర్ ఏమీ నేను యాడ్ చేయలేదండి. ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయకుండా నేను పసుపులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి పసుపు నీళ్ళు వేసాను. నేను ప్రతిసారి బిర్యానీ చేసినప్పుడు ఇలానే వేస్తాను. ఫుడ్ కలర్ వేస్తే కలర్ బాగుంటుంది, బట్ కెమికల్ కదా, ఎందుకు కలర్ కోసమని నేను పసుపు నీళ్ళు వేసుకుంటాను. ఎప్పుడు ముందే కలిపి పెట్టుకున్నాను. ఒక గ్లాసులో పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్ళే వేసుకున్నాను. ఆ కలరే సరిపోతుంది, బాగుంటుంది.
తర్వాత ఇలా అయిపోయిన తర్వాత ఇంకా దమ్ము పెట్టేశాను. ఆ బిర్యానీ పెట్టేసి పిండి ఏం పెట్టలేదు, పైన మనం ఏదైతే రైస్ కుక్ చేసుకున్నామో అదే బౌల్లో నీళ్లు పోసి పెట్టాను. పైన ఒక చిన్న రోల్ ఉంటే ఆ రోల్ పెట్టేశాను అంతే. ఫస్ట్ 10 మినిట్స్ ఏమో హై ఫ్లేము, తర్వాత ఒక 10 మినిట్స్ ఏమో మీడియం ఫ్లేము, ఒక 10 to 20 minutes SIM అంతే. 30-40 మినిట్స్లో మన బిర్యానీ అనేది రెడీ అవుతుంది. దాంతో పాటుగా ఒక హాఫ్ కేజీ చికెన్ నేను ఇంకా చికెన్ పకోడీ లాగా చేశాను, 65 లాగా. తర్వాత పైన ఓనర్స్ అండి, వీళ్ళకి తెలుగు వచ్చు, తెలుగు రాయటం చదవటం రాదు కానీ తెలుగు మాట్లాడతారు. చాలా బాగా చూసుకుంటారండి మమ్మల్ని సొంత ఫ్యామిలీ లాగా. ఇక్కడ చెన్నైలో మాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, వీళ్ళే సొంత ఫ్యామిలీ లాగా మా పిల్లల్ని కానీ మమ్మల్ని కానీ, ఇంకా వాళ్ళ వరుసలు కలుపుకొని పిల్లలు కూడా అలానే పిలుస్తారు వాళ్ళని. చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళు గిఫ్ట్ చేశారు మాకు అదొకటి. తర్వాత వాళ్ళు భోజనానికి పిలిచాం, పెళ్లి రోజు అని భోజనానికి పిలిచి Chicken Biryani, సాంబారు, వైట్ అన్నం అండ్ రైతా, చికెన్ 65 చేసి భోజనాలకి పిలిచాము. లైట్గా అలా చేసి అందరం కలిసి తినేసాము. ఇక్కడ ఇంకా తింటున్నాం అందరం, పిల్లలు మేమంతా మాట్లాడుకుంటూ తింటున్నాం. మంచిగా హెల్ప్ చేస్తారండి, ఫుల్గా హెల్ప్ చేస్తారు, సొంత ఫ్యామిలీ లాగా చూసుకుంటారు. వీళ్ళకి తెలుగు ఏమీ చదువుకోలేదు, తమిళ వాళ్ళే, కానీ తెలుగు మాట్లాడతారు, బాగా మాట్లాడతారు, చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళు అసలు చాలా మంచి వాళ్ళు. ఇంకొచ్చేసి నెక్స్ట్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇది ఓపెన్ చేసిన దాకా ఇది ఆర్డర్ వచ్చేసి 3-4 డేస్ అవుతుంది. కానీ ఇంకా నేను కొత్త బట్టలు కొన్నా, కొత్త ఏదైనా ఆర్డర్ చేసినా చూడకుండా, కొత్త బట్టలు కూడా అంతే వేసుకోకుండా ఎన్ని రోజులు ఉన్నది లేదు. ఇప్పుడు 3-4 డేస్ అవుతుంది, టైం కుదరక దీన్ని ఓపెన్ చేయలేదు. అలానే నిన్న మధ్యలో ఏదో సందులో చూసి సాటర్డే రోజు ఓపెన్ చేశాను కొంతసేపులో. ఏంటంటే ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. 16 జార్స్ 200 ml quantity పడుతుంది ఇందులో. 16 జార్స్ వచ్చేసి నాకు 420 రూపీసే అండి. 420కి 16 వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కానీ నేను బ్లాకే ప్రిఫర్ చేశాను. ఎందుకు బ్లాక్ ప్రిఫర్ చేశానంటే ఇంతకుముందు ఉన్న నాకు ప్లాస్టిక్ కానీ ఇంకా గ్లాస్ కానీ ఇవన్నీ కొంచెం బ్లాక్ మూతలో ఉన్నాయి, అందుకని వాటికి కరెక్ట్గా ఉంటుంది, కిచెన్లో అన్నీ ఒకే కలర్గా ఉంటాయి, లుక్ బాగుంటుంది అన్నట్టు నేను ఇవి చేశాను. వీటికి మెయిన్గా ఇవి ఆర్డర్ చేసిన పర్పస్ ఏంటంటే జీలకర్ర పొడి, మిరియాల పొడి, పసుపు ఇట్లాంటి ఈ పొడులు ఉంటాయి కదా, గరం మసాలా, బిర్యానీ మసాలా, ఇలాంటివన్నీ వేసుకోవడానికి బాగుంటుంది, ఈ క్వాంటిటీ కరెక్ట్గా ఉంటుంది అని ఇవి చేశాను. ఏదన్నా చిన్న చిన్నవి వేసుకోవడానికి బాగుంటుంది. సూపర్గా ఉందండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్గా అది లుక్ కానీ నాకు చాలా బాగా నచ్చినాయి. చాలా రోజుల నుంచి చూసాను మంచివి దొరుకుతాయని, ఇవి మాత్రం మంచి ఆఫర్లో వచ్చినాయి. 16 జార్స్ 400 అంటే నాకు ఒక్కొక్కటి వచ్చి 27-28 రూపీసే పడింది అనుకుంటా. సూపర్గా ఉన్నాయి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను లింక్